ఎన్నికలు వస్తున్నాయంటే చాలు చంద్రబాబు రావాలా జగన్ కావాలా అంటే చంద్రబాబు వస్తే ప్రభుత్వ అధికారులకు మేలు జరుగుద్ది, భూమి ధరలు పెరుగుతాయని ఒక వర్గం ప్రజలు చెప్తూ ఉంటారు. కానీ నూటికి డెబ్బై ఐదు శాతం మంది మాత్రం జగన్ వస్తే ఒక కుటుంబానికి ఎన్ని పథకాలు కావాలో అవన్నీ ఇస్తాడు అని అంటారు. పేదవాడు భూములు కొనలేడు, వాడికి కావాల్సింది సంక్షేమ పథకాలు మాత్రమే. జగన్ పేదవాళ్లనే టార్గెట్గా చేసుకుని ఎన్నికల ముందు ఒక హింట్ ఇచ్చాడు. అదే మీ డ్రీమ్సే నా స్కీమ్స్ అనే పేరుతో ఇప్పుడు జనాల్లోకి వెళ్తున్నాడు. అంటే ఈ మాటల్లోనే ఏదో సంథింగ్ ఉండబోతోంది అనే విషయాన్ని ఒక క్లూగా ఇచ్చాడు అని తెలుస్తోంది. ఆల్రెడీ ఈ ఐదేళ్లలో నవరత్నాలు అనే పేరుతో ఒక్కసారిగా జనాల్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. నవరత్నాలు పేరుతో ఎన్నో పథకాలు అందించి ప్రజలకు దగ్గరయ్యాడు. అంటే నవరత్నాలు చెయ్యలేడు, ఇవ్వలేడు అని కారు కూతలు కోసిన టీడీపీకి వాటిని అమలు చేసి చూపించాడు. జగన్ గద్దెనెక్కగానే కరోనా ముంచుకొచ్చింది. ఆ ఏం చేస్తాడులే నవరత్నాలు మూలకే, అమలు చేయడం అసాధ్యం అన్న వాళ్లకు దాన్ని అమలు చేసి చూపించాడు. ఇప్పుడు మీ డ్రీమ్స్ నా స్కీమ్స్ అంటున్నాడు. మిగతా పార్టీలు అవిస్తాం ఇవిస్తాం అంటూ హామీలిస్తున్నారు. మరి ఈసారి మేనిఫెస్టోలో జగన్ పేదల కలల్ని తెలుసుకున్న వ్యక్తిగా వాళ్ల కోసం ఏం చేయబోతున్నాడు? గ్రామీణ ప్రాంతాలను ఎలా డెవలప్ చేయబోతున్నాడు? వాళ్ల కోసం కొత్తగా ఎలాంటి స్కీమ్స్ తేబోతున్నాడో చూడాలి.